సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ నూకాలమ్మ దేవి నమో నమః. అమ్మవారు శ్రీ నూకాలమ్మ అమ్మవారు కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం కాండ్రకోట గ్రామంలో వెలిసి ఉన్నారు. శ్రీ నూకాలమ్మ అమ్మవారు భక్తుల్ని కాపాడుతూ వారి యొక్క కోరికలు నెరవేరుస్తూ ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా అమ్మవారు జాతరను జరిపించుకుంటూ అమ్మవారు భక్తులందరినీ కూడా సంరక్షిస్తున్నారు అమ్మవారు. ఈరోజు అమ్మవారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మవారు పూర్వకాలం నుంచి కూడా ఇక్కడే పరాశక్తి స్వరూపంగా అమ్మవారు ప్రతిష్ఠింపబడి ఉన్నారు. పూర్వకాలంలో ధర్మకేతు అనే మహారాజు ఈ యొక్క ప్రాంతాన్ని సంరక్షించాలని చెప్పి ఈ యొక్క ఈ ప్రాంతంలో ఏలా అనే మహాముని తపస్సు చేస్తుండగా ఆయన దర్శనార్థం అని చెప్పి ధర్మకేతు మహారాజు ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఆ ఏలా మహాముని ఈ ప్రాంతంలో నీరు లేదని చెప్పి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జీవాలన్నీ కూడా నీటి కోసం అల్లాడిపోతున్నాయని చెప్పి ఆ ఏలా మహాముని తపస్సు చేయడం అని తెలుసుకున్నారు ధర్మకేతు మహారాజు. ఆ విషయం తెలుసుకున్నాడు ధర్మకేతు మహారాజు ఆ ఏలా మహామునిని దర్శించి తీరాలని చెప్పి ఈ ప్రాంతాన్ని రావడం జరిగింది. అప్పుడు ఈ ప్రాంతంలో కిన్నెరుడు అనే రాక్షసుడు తిరుగుతూ ఉండేవాడు. ఇక్కడ ఉన్నటువంటి అన్ని మృగాలని కూడా చంపి ఆహారంగా తీసుకుంటూ ఉండేవాడు. ఆ కిన్నెరుడి నుంచి ఈ మృగాలన్నింటినీ రక్షించి ఈ ప్రాంతాన్ని సుసస్యామలం చేయాలని చెప్పి ఆ ధర్మకేతు మహారాజు సంకల్పం చేసుకుని ఆ ఏలా మహాముని దర్శించాడు. ఏలా మహాముని తన తపస్సు శక్తి గురించి వివరం చేసి ఆ పరమేశ్వరుడు ద్వారా ఈ యొక్క ప్రాంతాన్ని నిరంతరం మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నీరు పారేటట్టుగా ఆయన వరం కోరుకొనగా ఏలేరు నది అని చెప్పి ఆ నదీ జలాలు ఈ గ్రామం మీదుగా ప్రవాహం జరుగుతుంటాయి. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నీరు ప్రవాహం ఉంటుంది ఈ ప్రాంతంలో. అందుకుగా ఆ ఏలా అనే మహాముని తపస్సు చేయడంతో వచ్చినటువంటి ఆ నదిని ఏలేరు నదిగా పిలవడం జరుగుతుంది. అటువంటి ఈ కాండ్రకోట గ్రామాన్ని ఆ కిన్నెరుడు అనే రాక్షసుడు బారి నుంచి కాపాడాలని చెప్పి ఆ యొక్క ధర్మకేతు మహారాజు యుద్ధం ప్రారంభించాడు. కిన్నెరుడు కూడా పరాశక్తి అమ్మవారి యొక్క భక్తుడే. ఆ భక్తి ముందు ధర్మకేతు మహారాజు ఓడిపోవడం జరిగింది యుద్ధంలో. ఆ ధర్మకేతు మహారాజు మళ్ళీ వెనక్కి వెళ్ళి అమ్మవారి యొక్క శక్తిని తాను కూడా పొందాలని చెప్పి, నేను ధర్మానికై నిలబడ్డానమ్మా, నువ్వు నా వెనకాలే ఉండి నన్ను రక్షించి నా యుద్ధంలో నన్ను గెలిపించమ్మా అని చెప్పి అమ్మవారిని ప్రార్థన చేయగా అమ్మవారు ధర్మం ముందు నిలబడ్డారు, ధర్మానికి తోడుగా నిలబడ్డారు. అందుకన మళ్ళా ఆ ధర్మకేతు మహారాజు అమ్మవారి సహకారంతో, అమ్మవారు ఇచ్చినటువంటి ఖడ్గంతో ఆ యుద్ధం మళ్ళీ పునః ప్రారంభించాడు. ఆ ఆ రాక్షస సంహారం జరిపించాడు. వెంటనే ఆ ధర్మకేతు మహారాజు ఇదే స్థానంలో అమ్మవారు పరాశక్తి స్వరూపంగా, శక్తి స్వరూపిణిగా ప్రతిష్ఠ జరిపించి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి ఎంతో వైభవంగా జాతర జరిపించండి అని చెప్పి తన శక్తి కొలది ఉన్నటువంటి ఆ ఆ మహారాజు కొంత భూమిని కేటాయించి ఆలయ నిర్మాణాన్ని జరిపించి ఇక్కడ అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠ జరిపించి జాతర జరిపించారు. అప్పటి నుంచి కూడా ఈ గ్రామాన్ని అమ్మవారు సర్వదా కాపాడి సర్వదా రక్షించి కేవలం మనుషుల్నే కాకుండా జంతువుల్ని, పశుపక్షాదుల్ని కూడా కాపాడుతున్నారు అమ్మవారు ఇక్కడ నూకాలమ్మ అమ్మవారు. ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకి, చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంత ప్రజలందరికీ కూడా ఎటువంటి వ్యాధులు రాకుండా ఆవిడ రక్షిస్తూ ఉన్నారు ఎప్పుడూ కూడా. అందుకు గుర్తుగా ప్రతి సంవత్సరం కూడా ఈ గ్రామంలో ఒక కుండను తీసుకెళ్లి ప్రతి ఇంటికి కూడా తిప్పుతారు. ప్రతి ఇంటి నుంచి కూడా కొద్దిగా మజ్జిగని సేకరించి ఆ మజ్జిగని అమ్మవారికి నివేదనగా సమర్పించినట్టుగా భావన చేసి కొద్దిగా మళ్ళీ ఆ మజ్జిగనే తీర్థంగా తీసుకుంటారు అందరూ కూడా. ఇక్కడ గ్రామస్తులందరికీ నమ్మకం, ఆ యొక్క మజ్జిగ తాగితే ఎటువంటి వ్యాధులు కూడా దరిచేరవని చెప్పి నమ్మకం. ఆ నమ్మకంతోనే ప్రజలందరూ కూడా ఇక్కడ ఆయురారోగ్యాలని పొందుతున్నారు. అందరూ కూడా శ్రీ నూకాలమ్మ అమ్మవారు త్రిశూలధారిణి అయి, ఖడ్గధారిణి అయి, నాగా ఢమరుక ధారిణిగా, శక్తి స్వరూపునిగా వెలసిల్లినటువంటి శ్రీ నూకాలమ్మ అమ్మవారిని దర్శించి అమ్మవారికి అనుగ్రహం పొందుతారని, అమ్మవారి కృపకు పాత్రులవుతారని ప్రతి సంవత్సరం కూడా ఎంతో వైభవంగా అమ్మవారి యొక్క జాతర జరుగుతుంది. ఆ విషయాలు కూడా మనం తర్వాత వీడియోలో తెలుసుకుందాం. నమస్సుమాంజలి.